ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, తపస్సులో కూర్చోడం కూడా సేవయే అంటున్నారు. వాచ సేవ, కర్మణ సేవ ఎలాగైతే చేస్తున్నారో మనస సేవ అదే విధంగా చేయాలి. మనసు సేవ ద్వారా కూడా మీకు పుణ్యఖాతా జమ అవుతూ ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఈ విశ్వం యొక్క బాధ్యత పిల్లలు తీసుకున్నారు కదా, ఇది చిన్న బాధ్యత కాదు, విశ్వాన్ని పరివర్తన చేసే బాధ్యత పిల్లలపైన బాబా పెట్టారు. అది అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి, అలసిపోకూడదు అని కూడా బాబా చెప్తున్నారు. మీరు ధైర్యం చేస్తే నేను సహాయం చేస్తానని కూడా బాబా అంటున్నారు. మీరు ఎంత ధైర్యం చేస్తే అంత సహయోగం మీకు లభిస్తుంది అని బాబా చెప్తున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. తపస్సులో కూర్చోవటం కూడా సేవయే. లైట్ హౌస్ అయ్యి శాంతశక్తి యొక్క కిరణాల ద్వారా వాతావరణాన్ని తయారు చేయాలి. ఇటువంటి తపస్సులో మనస సేవ ఇమిడి ఉంటుంది, వేరుగా లేదు. ఇదే మనసు సేవ, ఇంక వేరుగా ఏమి లేదు అంటున్నారు బాబా. ఎందుకంటే తపస్సులో కూర్చోడం ద్వారా మన యొక్క కిరణాలన్నవి వాతావరణాన్ని అంతా సతోప్రధానంగా తయారు చేస్తుంది కదా అని బాబా చెప్తున్నారు. శ్రేష్టాత్మ బ్రాహ్మణాత్మ అయితే అయిపోయారు. ఇప్పుడు తపస్సు అంటే స్వయం సర్వశక్తులతో సంపన్నం అయ్యి దృఢ సంకల్పం ద్వారా విశ్వసేవ చేయాలి. కేవలం వాకు యొక్క సేవ కాదు, కానీ మనసు సేవ కూడా సేవ ఖాతాలో జమ అవుతుంది. ఎలా అయితే సుఖము, శాంతి, పవిత్రతకి పరస్పరం సంబంధం ఉంటుందో అలా త్యాగం, తపస్సు, సేవకి సంబంధం ఉంటుంది. బాప్దాదా తపస్వి స్వరూపంగా అంటే శక్తిశాలి సేవదారి అవటానికి చెప్తున్నారు. తపస్వి రూపం యొక్క దృష్టి కూడా సేవ చేస్తుంది. వారి శాంతి స్వరూప ముఖం ముఖం కూడా సేవ చేస్తుంది. తపస్వి మూర్తి యొక్క దర్శనమే ప్రాప్తిని అనుభవం చేయిస్తుంది అని బాబా అంటున్నారు. అందువలన ఈ రోజుల్లో చూడండి, హఠంగా తపస్సు చేసేవారు వెనక ఎంత గుంపు ఉంటుంది.
అది తపస్సు యొక్క ప్రభావానికి స్మృతి చిహ్నం అంతిమం వరకు నడుస్తుంది. కనుక సేవాభావం అంటే దేనిని అంటారో అర్థమయ్యిందా అని బాబా అంటున్నారు. మన యొక్క తపస్సు యొక్క స్వరూపం ద్వారానే వాళ్ళకి అన్ని శాంతి, సుఖం, ఆనందం అన్ని ప్రాప్తి అయిపోతాయి. అలాంటి స్వరూపం తయారవుతుంది. అందుకే హఠంగా తపస్సు చేసేవారు వెనక చూడండి ఎంత గుంపు ఎంత గుంపు ఉంటుంది. అది తపస్సు యొక్క ప్రభావానికి స్మృతి చిహ్నము అంతిమం వరకు నడుస్తుంది అని బాబా అంటున్నారు. కనుక సేవాభావం అని దేనిని అంటారో అర్థమయ్యిందా? సేవాభావం అంటే సర్వల బలహీనతలన్నీ ఇముడ్చుకునే భావన, స్వయం సహించి ఇతరులకి శక్తినిచ్చే భావము, దీనినే సహన శక్తి అని అంటారు. సహించాలి, ఇముడ్చుకోవాలి, మరి శక్తి నింపాలి. సహించాలి, చనిపోకూడదు. కొంతమంది మేము సహించి సహించి చనిపోతున్నామని అంటారు. కానీ అది చనిపోవటం కాదు, అందరి మనసులో స్నేహంతో జీవించటము అని బాబా అంటున్నారు. ఎలాంటి విరోధి అయినా, రావణ కంటి తేజమైన ఒక్కసారి కాదు పదిసార్లు సహించాల్సి వచ్చిన ఆ సహనశక్తి యొక్క ఫలం అవినాశిగా మరియు మధురంగా ఉంటుంది. వారు కూడా తప్పకుండా మారిపోతారు. కేవలం మేము సహిస్తున్నాము కానీ పేరు లేదు అని భావన ఉంచుకోకండి. దయాభావన పెట్టుకోండి. దీనినే సేవాభావం అని అంటారు అని బాబా అంటున్నారు. బాబా ఏమంటున్నారు? ఎంతవరకు సహిస్తున్నాం, ఇంకెంత సహిస్తాంలే అని ఇలా అనుకోవద్దు అని అంటున్నారు. సహించాలి అని అంటున్నారు. దయాభావన పెట్టుకోండి, ఇదే సేవ యొక్క భావన అని బాబా చెప్పారు. అచ్చా, ఓం శాంతి.